అందరికీ నమస్కారం అండి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఢిల్లీ వేదిక చేసుకొని ఏ విధంగా ఏపీలో జరుగుతున్న విధ్వంస పాలన మీద, అత్యాచారాల మీద, అలాగే ఆత్మహత్యల మీద కూడా, అలాగే ఈ యొక్క హత్య రాజకీయాల మీద, విధ్వంస పాలన మీద ఆయన ఏ విధంగా తన నిరసన తెలుపుతూ ఆ యొక్క జంతర్ మంతర్లో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే, సరే అక్కడ ఎనిమిది జాతీయ పార్టీలు దాదాపుగా వచ్చి మద్దతు ప్రకటించడం, అంతేకాకుండా ఈ యొక్క ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేసి, అంటే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడము, వీడియోస్ వేసి వీడియో ప్లే చేసి చూపించడము, బా ఒక స్పష్టత ఆధారాలతో సహా. అంతేకాకుండా ఈ యొక్క నేషనల్ మీడియా కూడా ఆయన ఇంటర్వ్యూస్ ఇచ్చే విధానం కావచ్చు, నేషనల్ మీడియాస్ కూడా హెడ్లైన్స్ పెట్టి ప్రచారం చేయడం ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ టు జగన్ అని చెప్పేసేసి పెద్ద ఎత్తున ఇటు జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఒక చర్చకైతే తెరలేపారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పవచ్చు. ఏ విధంగా సక్సెస్ అయింది అనుకున్న దానికంటే కూడా చాలా ఎక్కువగా ఆ యొక్క నిరసన కార్యక్రమం సక్సెస్ కావడము, చాలామంది అధిరథ మహారథులు రావడము, అలాగనే మద్దతు తెలపడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఖచ్చితంగా ఈమె ఎవరైతే ఉన్నారో ఏపీకి సంబంధించిన మహిళా హోమ్ మినిస్టర్ గారి గురించి మాట్లాడుకోవాలి. ఎందుకనంటే ఈరోజు లా అండ్ ఆర్డర్ ఈ విధంగా దెబ్బతింటుంది, ఇంత జరగడానికి కారణము మేడం అనితా గారే. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అనేది సరిగా పెట్టకపోవడం వల్ల, లా అండ్ ఆర్డర్ అనేది దారిది తప్పిన కారణంగా ఇటువంటి అఘాయిత్యాలు జరిగినాయి. కాబట్టే ఇంత పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఇక కూటమి దాడులపై సాక్ష్యాధారాలు మొత్తము కూడా జాతీయ స్థాయిలో జాతీయ మీడియా ముందు పెట్టారని అంటే మొత్తం ప్రపంచం ముందు పెట్టినట్టే కదా. మేడం అనితా గారికి నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఇప్పుడు కేసు ఫైల్ చేయండి మేడం. ఆఫ్టర్ ఆల్ ఒక Pulivendula M L A Jagan Reddy, after all madam, మీలాంటి వాళ్లకు ఆయన మా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీలాంటి వాళ్లకు ఆయన పదవులు ఇచ్చినోడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని పట్టుకొని మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవ మర్యాదలు లేకోకుండా ఆఫ్టర్ ఆల్ ఒక ముఖ్యమంత్రివి, నీకు సిగ్గుందా, మైండ్ దొబ్బిందా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు కదా. ఆధారాలు ఉంటే ఇవ్వు, as a home minister, as a home minister అనేసి మొత్తుకున్నావు కదా ప్రెస్ ముందు. ఈరోజు జాతీయ స్థాయిలోనే సాక్ష్యాలు ఆధారాలు ప్లే చేశారు. అందులో డొల్లతనం లేదు, అన్యాయం లేదు, అక్రమం లేదు, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ జాతీయ మీడియాలకే అలాగనే పెద్ద పెద్ద నాయకుల ముందే ఆ యొక్క విజువల్స్ వేసి చూపించుకుంటూ ఆ యొక్క ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసుకుంటూ, అలాగే బుక్స్ కూడా ప్రింట్ అయ్యి వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక్కొక్క బుక్ ఇచ్చే విధానము, ఆ బుక్లో ఏ ఎక్కడ ఏ సంఘటన జరిగింది, ఏ కారణం చేత జరిగింది, రెడ్ బుక్ రాజ్యాంగం ఏంది అనేసి నీట్గా ఆయన రాసి ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర స్థాయిలో మీరు ఆయన్ని ఏదో అరెస్ట్ చేసేస్తాను, తప్పుడు అలిగేషన్స్ అనేసి అన్నారు కదా, మీకంటే బడా నాయకులు ఉన్నారు కదా జాతీయ స్థాయిలో. మరి పెద్ద ఎత్తున చర్చకు దారితీసినప్పుడు ప్రతి నాయకుడు కూడా ఆ యొక్క హృదయ విదారకమైన దృశ్యాలు చూసి ఏ విధంగా స్పందిస్తున్నారు? మేడం, మీరు ఆఫ్టర్ ఆల్ ఏపీ హోమ్ మినిస్టరే. ఎవరు? ఆఫ్టర్ ఆల్ మీరు ఏపీ హోమ్ మినిస్టరే. జాతీయ స్థాయిలో ఎంతమంది నాయకులు మేడం వచ్చి చూశారు ఆ యొక్క విజువల్స్, ఆ యొక్క సాక్ష్యాలు, ఆధారాలు అంటే మరి తప్పుడు తడకలు ఎలా అవుతాయి మేడం చెప్పు? అవి తప్పుడు తడకలు కావు కదా. జాతీయ స్థాయి నాయకులు ఏమన్నా కళ్ళు అలాగనే చెవులు అలాగే నోరు మూసుకొని కూర్చోవడానికి మూడు కోతులు కాదు కదా మేడం. ఈరోజు జాతీయ స్థాయి, రేపు అంతర్జాతీయ స్థాయి వరకు వెళ్తుంది అనమాట ఇటువంటి అన్యాయాలు. అందుకే చెప్పింది మాలాంటి వాళ్ళు వీడియోస్ చేసి, మేడం ఇవి కంట్రోల్ చేయండి, లా అండ్ ఆర్డర్ దారి తప్పకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మూడు సార్లు హెచ్చరించారు మిమ్మల్ని, ఇంతటితో ఆపండి, ఈ అరాచకాలు ఇంతటితో అయినా ఆపండి, ఇవి మంచివి కాదు. రోజు మనకు అధికారం వస్తుంది, రేపు ఇంకొకరికి అధికారం రావచ్చు, ఇటువంటి సాంప్రదాయాన్ని కనుక కొనసాగిస్తే అంత మంచిది కాదు అనేసి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పటికీ కూడా వినకుండా ఇక నిన్న జంతర్ మంతర్లో ధర్నా చేస్తున్న సమయంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో దాడులు జరుగుతూనే ఉన్నాయి అంటే దీని మీద మాట్లాడకుండా ఇంకా ఇష్టం వచ్చినట్లు నిన్న తెర మీదకి వచ్చేసేసి పెట్టుబడులు కంపెనీలు ఏవైతే వస్తాయో అవి రానికోకుండా చేసేస్తున్నారు, ఈ విధంగా మాట్లాడడం స్టార్ట్ చేశారు కదా మీరు. మాలాంటి విశ్లేషకులు చెప్తుంది ముందుటి నుంచి అదే, ఇటువంటి విధ్వంస పాలన నడుస్తుంటే వచ్చిన ఏవైతే కంపెనీలు కూడా అమ్మ వెనక్కి వెళ్ళిపోతాయి ఈ పెట్టుబడులు అని చెప్పేసి వాణిజ్య శాఖకు సంబంధించి అలాగే పర్యాటక శాఖకు సంబంధించి కూడా ఏదైతే భయపడి వెనక్కి వెళ్ళిపోతాయమ్మా, ఎవరైనా ఇక్కడ ఒక కంపెనీ పెట్టాలన్నా ఒక ఇన్వెస్ట్ చేయాలంటే కనుక భయపడతారు ఇప్పుడున్న పరిస్థితిలో. తద్వారా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి అనేది వెనక్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ అయితే పాలన మీద ఫోకస్ పెట్టండి అనేసి నెత్తి నోరు మొత్తుకొని చెప్తే ఇవన్నీ వదిలేసేసి ఈమెమంటుంది, జాతీయ స్థాయి లెవెల్లోకి వెళ్ళి ఇక ఆంధ్ర రాష్ట్రం గురించి చెప్పి ఇక పెట్టుబడులు అలాగే పరిశ్రమలు రానికోకుండా అడ్డుపడుతున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్ర రాష్ట్రంలో నడుస్తుంది పాపం శాంతియుత పాలన కాబట్టి ఇంకా పరిశ్రమలు మీ యొక్క పాలన చూసి పరిగెత్తుకుంటూ వస్తున్నాయి కదా, ఉన్న కంపెనీలు పక్కకి వెళ్ళిపోతుంటే ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యే మాట మాట్లాడితే పదకొండు సీట్లు మీకు వచ్చిండేది ఎంత? కేవలం పదకొండు సీట్లే. ప్రజలు మిమ్మల్ని ఎంత వ్యతిరేకించారో ఒకసారి అర్థం చేసుకోండి అనేసి మాట్లాడితే ఇంకా కొంతమంది మేధావులు వస్తున్నారు ముందరికి. ఈ మధ్యన కూటమిలో నుంచి కొత్తగా ఎన్నిక కాబడ్డ ఎమ్మెల్యేలు ఎప్పుడు కూడా ఇలా మొఖాలు ఎవరు చూసినలా ఇప్పుడు వస్తున్నారు. ఆమె ఎవరో ఒక ఆమె వచ్చి మాట్లాడుతుంది. ఏం తెలుసండి జగన్మోహన్ రెడ్డికి ఆంధ్ర రాష్ట్రం గురించి? ఏం తెలుసు? ఆహా, ఒక ముఖ్యమంత్రి ఐదేండ్లు పరిపాలించిన వ్యక్తి, నేలాంటోళ్ళని దాదాపుగా నూట యాభై ఒక్క మందిని ఆయన నడిపించిన వ్యక్తి. ఆయనకేం తెలియదమ్మా, నీకు మాత్రమే తెలుసు. కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు నువ్వు వచ్చేసావు దేశ సేవ చేయడానికో రాష్ట్ర రాష్ట్రాన్ని ఉద్ధరించడానికో అడ్డదారిన దొడ్డిదారిన ఒక ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ ఇక నువ్వు నీ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది తుక్లకులు అనాలా, సైకోలు అనాలా, ఇక లేకపోతే ఇంకే వెధవలు అనాలా, బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారంటే మానసిక వ్యాధిగ్రస్తుడు గారికి మెంటల్ అంట. ఎవరికి మెంటలు? కూటంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు మెంటలు, ప్రతి ఒక్కడు కూడా మానసిక వ్యాధిగ్రస్తుడే. కాబట్టి ఇన్ని అరాచకాలు చేస్తున్నారు. సైకోయిజాన్ని పెంచి పోషించుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రితో సహా ఆంధ్ర రాష్ట్రంలో ఈ సైకోయిజాన్ని పెంచి పోషించుకుంటూ అర్ధాంతరంగా ప్రజల ప్రాణాలు తీసి అట్లా పక్కకు పడేస్తూ, పవన్ కళ్యాణ్ గారి అన్నగారు ఉన్నారు కదా పాపం నాగబాబు గారు, పాపం అసలు సిసలైన మానసిక వ్యాధిగ్రస్తుడు, పైగా సైకోయిజాన్ని సంతరించుకున్న ఇక ఏమనాలంటే ఒక తుక్లకు మొన్న ఒక ట్వీట్ చేశాడనమాట. ఏమనేనంటే ఆంధ్ర రాష్ట్రంలో అంటే కూటమి ప్రభుత్వాన్ని కూల్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి జిల్లాకు పది కోట్ల చొప్పున ఇచ్చి నెల నెల పదమూడు కోట్లు చెల్లించుకుంటూ, అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి అల్లర్లు, అరాచకాలు, హత్యలు చేయండి అని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు పెట్టారంట. కాబట్టి ఆ యొక్క విధ్వంసాలకు అన్నిటికీ కారణము జగన్మోహన్ రెడ్డి గారేనంట. వీళ్లకు సమాచారం ఉందంట, అదేందో రహస్య సమాచారము ఈ యొక్క ఎవరికి నాగబాబు గారికే వచ్చేసిందంట. అదేంటో మరి మీకే వస్తుంది, మీకు మీ తమ్ముడికి పాపము ఎక్కడ లేని నిఘా వర్గాలు, ఎక్కడ లేని సమాచారాలు మీకే వస్తాయి. అందులో డొల్లతనం ఎంత అని తర్వాత తెలుస్తుంది అందరికీ కూడా. ఆయన చెబుతున్నది ఏంటి అంటే, ఇప్పుడు గతంలో మీ తమ్ముడు ఏం చేశారు, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు వాలంటీర్ల ద్వారా మిస్ అయిపోయారు అన్నారు, ప్రజలు నమ్మేశారు, పాపం నిజమేనేమో అయిపోయారేమో అని. ఆయన చెప్పింది ఆ విధంగా చెప్పాడు, నిఘా వర్గాలు నాకు చెప్పాయి, మీరు కూడా కాస్త స్పందించండి అని మీడియా ముందర ఈ ఈయన గారు ఏ విధంగా నటనా చాతుర్యం ప్రదర్శించారో సదరు పవన్ కళ్యాణ్ గారు అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు. ముచ్చుమర్రికి సంబంధించి అమ్మాయి ఇంతవరకు కూడా అమ్మాయి ఏమైంది అనేసి ఇరవై ఐదు రోజులు దాదాపుగా అవుతున్నా కూడా అమ్మాయి శవం ఇంతవరకు దొరకల.
ఇకపోతే ఈయన ఏదైతే గతంలో అలిగేషన్ వేసినాడో ముప్పై మూడు వేల మంది అని, ఆ ముప్పై మూడు వేల మందిలో ఒక్క అమ్మాయిని తెచ్చి మీడియా ముందు నిలబెట్టలే ఇంతవరకు కూడా. మరి ఆ కేసు గురించి ఎంతవరకు ఈయన పట్టించుకున్నారో పట్టించుకోలేదో మనకైతే తెలియదు. మరి రేపటి రోజు ఆశ్చర్యపోనక్కర్లే, పేడ్ ఆర్టిస్ట్ను ఒక పది మందిని పట్టుకొని ఇదే అలిగేషన్ కనుక మనం చేస్తూ ఉంటే ముసుగు లేపిచ్చేసేసి ఇక ఈ యొక్క హోమ్ మినిస్టర్ మేడం గారు అంటే మీడియా ముందు ప్రవేశపెట్టి కూటమి ప్రభుత్వం తరపు నుంచి అగో ముప్పై మూడు వేల మందిలో మిస్ అయిన అమ్మాయి ఈ అమ్మాయి అని ఈ యొక్క పచ్చ ఛానల్లో ఇంటర్వ్యూలు ఇప్పించినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఆ స్థాయికి వీళ్ళ పచ్చ ఛానల్ అయితే దిగజారిపోతాయి అని చెప్పకనే చెప్పచ్చు అనమాట. ఇంత దారుణాతి దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ మానసిక వ్యాధిగ్రస్తుడు, మానసిక ఏంది మతి స్థిమితం సరిగా లేదు, మెంటలు, గతంలో చూస్తేనేమో ఆర్థిక నేరస్తుడు, తుక్లకు, అలాగనే సైకో, ఇంత మాటలు మాట్లాడి మాట్లాడి ఈరోజు ఈ సైకోయిజానికి, ఈ మానసిక వ్యాధిగ్రస్తులకు, ఇక తుక్లకులకు మీరు కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ దానికి పేటెంటే, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా మానసిక వ్యాధిగ్రస్తులే కాబట్టి ఈరోజు మళ్ళా కొత్త పదాన్ని తెర మీదకి తెస్తున్నారు, మానసిక వ్యాధిగ్రస్తుడు అనుకుంటూ. ఛీ, మీ బతుకులు తగలెట్ట. ఎందుకు చెప్పు మీ బతుకులు? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి నలభై తొమ్మిది లక్షల ఓట్లు అదనంగా యాడ్ అయ్యాయంట. మరి ఎక్కడి నుంచి యాడ్ అయ్యాయో అర్థం కావట్లేదు. మరి అదే నివేదిక ఏం చెబుతుంది ఇప్పుడు? ఏదైతే వైఎస్ఆర్సీపీకి అదనంగా ఏడు ఎంపీ స్థానాలు రావాలో, అంతేకాకుండా తొంభై నుంచి తొంభై ఐదు స్థానాలు వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకొని పరిపాలన కొనసాగించే పరిస్థితి నుంచి మరి ఈ విధంగా ఎందుకు జరిగిందో, అర్ధాంతరంగా కూటమి ప్రభుత్వానికి ఎంత మెజార్టీ రావడం, మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేయాల్సిన ప్రభుత్వాన్ని మరి ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఏర్పాటు చేసింది అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ చర్చ కూడా కొనసాగుతుంది. మరి ఇది ఆషామాషి నివేదిక కాదు, మళ్ళీ అనయ్యో ఏ వీరయ్యో లేకపోతే ఇంకెవరో మాట్లాడుకున్నది కాదు, బడ్డీ కొట్ల కాడ టైంపాస్ కోసం. ఈ యొక్క ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ అనేది అత్యంత పేరుగాంచిన సంస్థ. ఇటువంటి సంస్థ ఇటువంటి లెక్కలు బయట పెడుతుంటే మరి ఇందులో అడ్డదారిన ఎవరు వచ్చినారు, దొడ్డిదారిన ఎవరు వచ్చినారు, మరి ఇక లండన్కో లేకపోతే ఇంక అక్కడ ఎక్కడికో ఎక్కడికో పోయేసేసింది మన చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి కొడుకు మరి ఏం చేసి వచ్చినారో, మరి ఈ యొక్క పచ్చ మీడియాలో తీసుకున్నా ఇంకా ఈ పచ్చ మేధావులు తీసుకున్న ఆ ఎక్కడికి వెళ్ళారో ఆఫ్టర్ సార్వత్రిక ఎన్నికల గురించి అనేది మాత్రం బయటకు పెట్టరు. ఇలా జరుగుతున్న ధర్నా ఏదైతే సక్సెస్ అవుతుందో అక్కడ నుంచి దృష్టి మళ్లించాలని చెప్పేసేసి కూటమి ప్రభుత్వం చూడండి ఏ విధమైన మైండ్ గేమ్ ఆడిందో. ఓ పక్కనేమో ఒక దరిద్రుణ్ణి వాడు నా బిడ్డకు తండ్రి ఎవరు తేల్సాలైనా ఢిల్లీకి పోయినాడంట. ఆ జంతర్ మంతర్లో ఇంకో టెంట్ వేసి కూర్చొని అతి కాకపోతే ఇంకా ఈ షర్మిల ఏమో నిన్న ఇంకా గోదావరిలో తిరిగి ఇంకా పంట నష్టమని ఎవరైనా పాలక పక్షాన్ని నిలదీస్తారు, లేదంటే కనుక ఈ జరుగుతున్న ఆడబిడ్డల మీద జరుగుతున్న అన్యాయాల మీద, ఈ ఆత్మహత్యల మీద, ఈ హత్యల మీదన, రాజకీయ హత్యల మీదన, లేకపోతే ఏదైతే ఆస్తులు విధ్వంసం చేస్తున్నారో వాటి మీదన చర్చలు కొనసాగిస్తుందా అంటే కొనసాగించదు. చివరాఖరికి కన్న తండ్రి అయిన రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు తగలబెడుతున్నా, కాళ్ళతో తంతున్నా, రోడ్ల మీద ఈడ్చుకెళ్తున్నా ఈమెకి అసలు దా అటువంటి మాట మీద అస్సలు స్పందించనే స్పందించదు ఈవిడ. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుంటూ ఇంకా ఆ యొక్క గోదావరిలో దిగడం, ఈమె మాట్లాడుతున్న మాటలు నిజంగా దిగితే దిగితే దిగినావు కానీ మునిగింటే బాగుండు. ఎందుకంటే ఆ పాపాలు పోయేటి గోదావరిలో మునిగితే, ఇంకా పాపాలు పోవడానికేమో దిగినావేమో, నీలాంటి వాళ్ళు ఆ గోదావరిలో దిగి మునిగినా కూడా ఆ నీరు కలుషితం అవుతుంది తల్లే షర్మిల. ఎంతటి నిజంగా ఎంతటి నీచమైన మెంటాలిటీనో అర్థమే అయి సావదు. ఇటువంటి సైకోలు, ఇటువంటి మానసిక వ్యాధిగ్రస్తులు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువైపోతుంటే ఇంకా ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా డెవలప్ అవుతుంది చెప్పు? అస్సలు కాదు. ఒక విధంగా చెప్పాలంటే మీ బతుకులు మారవు అనిపించేసింది అంతే. ఇంకా ఇటువంటి తప్పుడు రాతలు, తప్పుడు మాటలు, తప్పుడు డిబేట్లు కొనసాగించుకుంటూ ఇక ఈ ఐదేళ్ళు గడిపేద్దామని మీ ఆలోచన అయితే గడిపేయండి, కానీ మంచి పాలన అందించి ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ యొక్క విధ్వంసాలు, ఈ యొక్క హత్యా రాజకీయాలు వదిలేసేసి లా అండ్ ఆర్డర్ని కాపాడుకుంటూ అలాగే మంచి పాలన అందించే ప్రయత్నం చేయండి. ఈరోజు పరువు జాతీయ స్థాయిలో పోయింది, రేపు అంతర్జాతీయ స్థాయిలో పోయిందనుకోండి. నిజంగా చెప్తున్నాం కదా, మీరు చెప్పినట్టు పరిశ్రమలు కాదు కదా, ఇంకా ఏమి కూడా రావు ఆంధ్ర రాష్ట్రానికి. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి అని చెప్పి దయచేసి ఆపేయండి ఇటువంటి విధ్వంస పాలన, ఇటువంటి అరాచకాలు అని చెప్పి తెలియజేసుకుంటూ, అండ్ ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నానండి. అండ్ thanks అండి, thanks a lot.